హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి సునంద వాళ్ళ ఆయన శశికాంత్కి అడుగుతూ ఉంటుందన్నమాట, నా మీద ఒట్టేసి అంతా నిజం చెప్పండి, మీరు పూర్ణిమాని ఇదివరకే చూశారు కదా, ఇంక తనతో మాట్లాడారు కదా, తన ఇల్లు ఎక్కడో మీకు తెలుసు కదా, అది ఇది అని చెప్పేసి వన్ బై వన్ ప్రశ్నలన్నీ కూడా వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా శశికాంత్ కూడా అవును అన్న వాటికి అవును అనేసి, కాదు అన్న వాటికి కాదు అనేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పటికి సునంద అస్సలు నమ్మదన్నమాట. మీరు నన్ను మోసం చేశారు, మీరెంత మోసం చేస్తారని నేను అనుకోలేదు, అది ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది అంటే ఇంకా మన జీవితంలో నుంచి వెళ్ళిపోయింది అనుకున్నాను, కానీ మీరిద్దరూ కలిసి నన్ను ఇలా మోసం చేస్తారని చెప్పేసి దాన్ని 2 నెలల క్రితం ఈ ఊరికి తీసుకొని వచ్చి మీకు కావాల్సిన చోట పెట్టుకొని మీరు వెళ్ళి వస్తున్నారు అని చెప్పేసి కూడా నాకు అర్థమవుతుంది అని చెప్పేసి ఇంకా సునంద గోల గోలగా అరుస్తూ ఉంటుంది శశికాంత్ మీద. ఇంకా శశికాంత్ అది కాదు సునంద, నేను చెప్పేది విను అనేసి అనగానే, మీరు అసలు నన్ను ముట్టుకోవద్దు, నన్ను మోసం చేశారు, మీరు ఇలా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదు, అసలు మీ మొహం చూడాలంటేనే నాకు చాలా చిరాగ్గా ఉందని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎందుకంటే పూర్ణిమ గారు ఫంక్షన్కి వస్తారు కదా, బర్త్డే ఫంక్షన్కి అని చెప్పేసి ఇంకా పద్మమ్మ కూల్ డ్రింక్ తాగు తాగు అని బలవంతం చేస్తూ ఉన్నప్పుడు కొంచెం కూల్ డ్రింక్ పూర్ణిమ గారి మీద చీర మీద పడుతుంది కదా, ఆ చీర మీద పడ్డప్పుడు క్లీన్ చేసుకోవాలని చెప్పేసి వచ్చి క్లీన్ చేసుకుంటూ ఉంటే అప్పుడే శశికాంత్ పూర్ణిమ గారిని చూస్తారు. చూసి పూర్ణి నువ్వు నా కోసం వచ్చావా అని చెప్పేసి పూర్ణితోటి మాట్లాడబోతూ ఉంటే పూర్ణిమ గారితోటి అప్పుడే సునంద ఈ పూర్ణిమ గారు శశికాంత్ గారు మాట్లాడుకోవటం చూసి పాపం గుండె పగిలిపోతుందన్నమాట. అంటే పూర్ణిమ ఈ ఊరికి వచ్చినట్టుగా మా ఆయనకి తెలుసా, కావాలని వీళ్ళిద్దరూ కలిసే నన్ను యాక్షన్ చేస్తున్నారా, నన్ను మోసం చేస్తున్నారా అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఇంకా శశికాంత్ని తీసుకొని తన బెడ్రూమ్లోకి వస్తుంది కదా సునంద. వచ్చి ఇంకా శశికాంత్ గారిని అన్ని విధాలుగా అన్ని ప్రయత్నాలు చేసి అన్ని ప్రశ్నలు వేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళిద్దరి మధ్య గొడవ అలా జరుగుతూ ఉంటుంది. పాపం సునంద గారు గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటారు. ఇంకా శశికాంత్ అంటూ ఉంటారు, సునంద నువ్వు ఏడో మాకు ప్లీజ్, నేను చెప్పేది నిజం, పూర్ణిమ ఈ ఊరికి వచ్చినట్టు తెలుసు, తనతో మాట్లాడింది వాస్తవమే, కాకపోతే నువ్వు అనుకున్నట్టుగా మేము నిన్ను మోసం చేయలేదు సునంద, నా మాట మీద నమ్మకం ఉంచు, నా మీద నీకు నమ్మకం లేదా అని చెప్పేసి గోల గోలగా పాపం శశికాంత్ గారు కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా ఈలోపే ఆదిత్య వస్తాడనమాట. అదేంటి మీ ఇద్దరు కింద ఫంక్షన్ జరుగుతూ ఉంటే మీ ఇద్దరు ఎక్కడున్నారేంటి మమ్మీ, అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు, మీ ఇద్దరు వస్తే కేక్ కట్ చేయాలి అని చెప్పేసి, ఏంటి మీ ఇద్దరు చాలా డల్లుగా ఉన్నారు, ఏమైంది డాడ్ అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ డాడీని పలకరించి అలాగే వాళ్ళ అమ్మ సునందాన్ని కూడా పలకరిపోతూ ఉంటే ఆవిడ ఏడుస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఉంటుందన్నమాట. ఏంటమ్మా ఏడుస్తున్నావా, ఏం జరిగిందో నాకు తెలియాల్సిందే, ఎందుకమ్మా నువ్వు అసలు బాధపడటం అనేది నేను పెద్దగా చూడను, అలాంటిది ఎందుకు ఏడుస్తున్నావు, ఏం జరిగిందో చెప్పమ్మా అని చెప్పేసి ఇంకా ఆదిత్య వాళ్ళ అమ్మను పట్టుకొని అడుగుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ, ఆదిత్య నా జీవితం నాశనం అయిపోయిందిరా, మీ నాన్న మనల్ని అందరినీ మోసం చేశాడురా అని చెప్పేసి సునంద వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి పాపం ఆదిత్యకి చెప్తూ ఉంటే ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటమ్మా నువ్వు చెప్పేది డాడీ గురించా, డాడీ చాలా మంచివాడు కదమ్మా, ఏదైనా సరే డాడీని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అనేసి అనుకుంటాం కదా, అలాంటిది డాడీ తప్పు చేశాడంటావేంటమ్మా, డాడీ మోసం చేశాడంటావేంటి అని చెప్పేసి ఆదిత్య పాపం ఏమీ అర్థం కాని పరిస్థితిలో వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటే, నేను చెప్పేది నిజం ఆదిత్య, ఇన్ని రోజులు కూడా మీ దగ్గర ఒక నిజం దాచాము, అది ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను, చెప్పండి నోరు తెరిచి అనేసి సునంద శశికాంత్ వైపు చూసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంటే అప్పుడు ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటిదమ్మా నిజం, ఏంటిది నాన్న నువ్వు నాకు చెప్పాలనుకుంటున్న నిజం ఏంటి, అసలు ఏమైందమ్మా మాట్లాడు అని చెప్పేసి ఆదిత్య ఏడుస్తున్నటువంటి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉంటే శశికాంత్ చెప్పొద్దు ప్లీజ్ అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. అయినా కూడా సునంద అంటూ ఉంటుంది, ఇంత ఇంత జరిగినప్పుడు ఇంక చెప్పకపోతే ఎలాగా, చెప్తాను వినండి. అదిగో ఆదిత్య ఇదివరకే మీ నాన్నగారికి ఇంకో పెళ్లి చేసుకున్నాడు, నన్ను మోసం చేశాడు. ముందు నన్ను పెళ్లి చేసుకొని నాకు తెలియకుండానే రెండో పెళ్లి చేసుకున్నాడు. తన పేరు పూర్ణిమ. తనకి నాకు మధ్య చాలా గొడవలైనాయి. తనకి కొంచెం అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోమని కూడా చెప్పాను. కాకపోతే తను అమౌంట్ అయితే తీసుకోలేదు, కానీ నేను వెళ్ళిపోయింది. అప్పుడే అనుకున్నా మా లైఫ్లోంచి ఇంకా అది వెళ్ళిపోయింది, మాకు ఇంకా గొడవ ఉండదు అనుకున్నా. కాకపోతే జరిగింది ఏంటంటే తన్ని మళ్ళీ 2 నెలల క్రితం మీ నాన్నగారు ఈ ఊరికి తీసుకొని వచ్చి ఎక్కడో పెట్టుకున్నారు. మొత్తానికి ఇంకా తను గుడిలో కనపడింది. చాలా చోట్ల తను నాకు కనపడుతూ వచ్చింది. కనపడ్డప్పుడల్లా మీ నాన్నగారిని అడిగేదాన్ని, మీ నాన్నగారి ప్రవర్తనలో మార్పు వచ్చింది, నాతో సరిగ్గా మాట్లాడటం మానేశాడు, అలాగే వచ్చేసేపటికి అమౌంట్ తీయటము స్టార్ట్ చేశాడు, తనకి ఇవ్వటము స్టార్ట్ చేశాడు అనేసి జరిగిందంతా కూడా సునంద గారు గట్టి గట్టిగా చెప్తూ ఉంటే అప్పుడే శశికాంత్ అంటూ ఉంటారు, సునంద ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అనగానే, ఏంటండి అర్థమయ్యేది, నాకు అర్థమవ్వాలా మీకు అర్థమవ్వాలా, మీరు చేసిన తప్పులే నెట్టిపోతాయి, ఆదిత్యకి చేస్తే తప్పు ఆదిత్యకి చెప్తే తప్పేముంది, నిజంగానే అకౌంట్లో డబ్బులు మాయం అవ్వట్లేదా, మీరు అకౌంటర్ దగ్గర నుంచి అమౌంట్ తీసుకోవట్లేదా అనేసి ఇంకా సునంద గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే శశికాంత్ మటుకు ఏమీ మాట్లాడలేక అలాగే నిలబడి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, ఏంటి నాన్న అమ్మ చెప్పేది నిజమా అనగానే శశికాంత్ అలా తల ఊపుతాడనమాట. ఇంకా ఆదిత్యకి పాపం గుండె పగిలినంత పని అయిపోతుంది. ఎందుకంటే అందరూ కూడా మా నాన్న ఆదర్శంగా తీసుకోవాలి, మా నాన్న నడిచిన బాటలో నడవాలి, మా నాన్న చూపించినంత ప్రేమను చూపించాలి అనేసి అనుకునే నేను ఇలాంటి వింటానని అస్సలు అనుకోలేదమ్మా అని చెప్పేసి ఇంకా సునందతో కూడా ఆదిత్య చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఆనంది వస్తుంది. వచ్చి తలుపు దగ్గరే ఉండి ఏమండి అత్తయ్య మామయ్య అనేసి పిలుస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే ఆదిత్య అంటూ ఉంటాడు, ఆనంది వచ్చినట్టుంది, ఆనందికి ఏమన్నా అనుమానం వస్తుంది, తను మనం ఏదన్నా తేడాగా ఉంటే ఇట్టే కనిపెట్టేస్తుంది, కాబట్టి తనకి అనుమానం రాకుండా మెయింటైన్ చేయాల్సిన అవసరం మనం ఉంది, కాబట్టి ఎవరు బాధపడమాకండి అని చెప్పేసి వెళ్ళి డోర్ తీస్తారనమాట. డోర్ తీసిన తర్వాత అప్పుడే ఆదిత్య వెళ్తాడు. వెళ్ళి చెప్పు ఆనంది అనగానే, ఏంటండి మీరు కూడా ఇక్కడే ఉన్నారా, కేక్ కటింగ్కి టైం అవుతుంది అందరూ అని గొడవ చేస్తున్నారు, రండి అత్తయ్య మామయ్య వస్తే కేక్ కటింగ్ పూర్తి చేసేయచ్చు కదా, అత్తయ్య మామయ్య రండి అని చెప్పేసి పాపం ఆనంది పిలుస్తూ ఉంటే అప్పుడు ఆదిత్య అంటూ ఉంటాడు, నువ్వు కిందకి వెళ్ళు, నేను వీళ్ళిద్దరిని తీసుకుని గబగబా వస్తాను అనగానే సరేనండి అని చెప్పేసి ఆనంది అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య వెంటనే డోర్ వేసేసి, ఇదిగోండి అమ్మా నాన్న, ఇప్పుడు ఆనందికి అనుమానం వచ్చిందనుకో మళ్ళీ తలనొప్పి జరిగిద్ది. అది కాకుండా మన ఇంటి నిండా గెస్ట్లు ఉన్నారు, వాళ్ళందరి ముందు మనం ఇలా గొడవలు పడుతూ ఇలా బాధపడుతూ కనపడకూడదు కదా, కాబట్టి ఈ పార్టీ అయిపోనివ్వండి, తర్వాత మాట్లాడుకుందామని చెప్పేసి వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని బతిమలాడి తీసుకొని వెళ్తాడనమాట. ఇంకా తీసుకొని వెళ్తారు. కింద అందరూ కూడా ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు సునంద గారు శశికాంత్ గారు, ఇక్కడ పుట్టినరోజుకి టైం అవుతుంది కదా, కేకులు కూడా వచ్చేసాయి, కేక్ కటింగ్కి రెడీగా ఉన్నారు ఇద్దరు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే చైతన్య అంటూ ఉంటాడు, నేను వెళ్ళి అమ్మని నాన్నని తీసుకొని వస్తాను, అన్నయ్య వదిని కూడా ఎక్కడ కనపడట్లేదు, అందరూ అక్కడే ఉన్నారేమో అని చెప్పేసి చైతన్య వెళ్ళబోతూ ఉండేలోపు అప్పుడే సింహాద్రి అంటూ ఉంటాడు, అల్లుడు గారు వస్తున్నారండి మీ అమ్మ మీ నాన్న అనేసి అనగానే చైతన్య ఒక్కసారి చూస్తే ఆ నలుగురు నడుచుకుంటూ వస్తారనమాట. ఆదిత్య, ఆనంది, అలాగే శశికాంత్ గారు, సునంద గారు నలుగురు వస్తారు. వెంటనే చైతన్య అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా అందరూ ఒకే చోట ఉన్నారు, ఏమైంది, ఏంటమ్మా నువ్వు డల్లుగా ఉన్నావు అని చెప్పేసి చైతన్య అడుగుతూ ఉంటే ఆదిత్య సునంద మొహం చూస్తాడనమాట. ఇంకా వెంటనే సునంద చెప్పొద్దు ఏమి అనేసి ఆదిత్యకి సైగ చేస్తుంది. ఆదిత్య కూడా సరేనన్నట్టు ఏం చెప్పను అనేసి ఇంకా వాళ్ళ అమ్మ వైపు చూసి అలా సైగలు చేసుకుంటారు. మొత్తానికి ఆనంది జీవన ఇద్దరు కూడా కేక్ కటింగ్లు చేస్తూ ఉంటే అందరూ క్లాప్స్ కొడుతూ హ్యాపీ బర్త్డే అని చెప్తూ ఉంటే సునంద మటుకు అసలు ఏం పలకకుండా నల్లగా మొహం పెట్టుకుంటుంది. శశికాంత్ గారు అలాగే ఉంటారు, ఆదిత్య కూడా అలాగే ఉంటాడు. జీవన ఏం పెద్ద పట్టించుకోదు. కానీ ఆనంది మటుకు ఏంటి అత్తయ్య మామయ్య ఈయన అందరూ ఇంత డల్లుగా ఉన్నారు, ఏమై ఉంటుంది అని చెప్పేసి పాపం అనుమానంగా వాళ్ళ మొహాలు చూస్తూనే కేక్ కటింగ్ చేసింది కదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ నోట్లో పెడుతూ తను పెట్టించుకుంటూ అలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా సునంద తన కోడలి నోట్లో ఇద్దరు కోడళ్ళ నోట్లో కేకు పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సునంద వెనకాల శశికాంత్ గారు కూడా వెళ్ళిపోతారు. వీళ్ళిద్దరూ వెళ్ళారు, మళ్ళీ ఏం గొడవ పెట్టుకుంటారో ఏమో అని చెప్పేసి ఆదిత్య కూడా వాళ్ళ అమ్మా నాన్న వెనకాలే వెళ్ళిపోతాడనమాట. ఇంకా వెంటనే ఇలా జరుగుతూ ఉంటే జీవనాకి ఇందుమతికి అనుమానం వస్తూ ఉంటుంది, ఇదేంటి అందరూ వన్ బై వన్ లోపలికి వెళ్ళిపోతున్నారు, లోపల ఏదో జరుగుతుంది, లేదంటే అందరు గెస్ట్లు ఎక్కడుంటే అత్తమ్మ అసలు అలా వెళ్ళదు కదా, ఏదో జరుగుతుంది అని చెప్పేసి జీవనాకి డౌట్ వస్తుందన్నమాట. ఇంక ఇలాగే జరుగుతూ ఉంటే అప్పుడే ఆనంది కూడా ఏంటి అత్తయ్య మామయ్య వెళ్ళిపోయారు, ఆదిత్య గారు కూడా వెళ్ళిపోయారు, ఆదిత్య గారు మా అమ్మ మా నాన్న ఎవరో చెప్తానన్నారు కదా, మరేంటి అసలు ఏం పట్టించుకోకుండా ఆ ఊసే లేకుండా అలా వెళ్ళిపోయారు అని చెప్పేసి ఆనంది కూడా ఆదిత్య వెనకాలే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంక ఇలా ఉంటే పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. ఏమయ్యా అల్లుడు గారు కేక్ కటింగ్ చేసేటప్పుడే మన అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఎవరో చెప్తానన్నాడు కదా, మరేంటి ఇప్పుడు దాకా చెప్పలేదు అని చెప్పేసి పద్మమ్మ అడుగుతూ ఉంటే అప్పుడే సింహాద్రి అంటూ ఉంటాడు, నేను కూడా అదే వెయిట్ చేస్తున్నాను పద్దులు, ఎందుకంటే చెప్తాడేమో అని చెప్పేసి అనుకున్నా, కాకపోతే కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత చెప్తాడేమో అనుకున్నా, కానీ అప్పుడు కూడా చెప్పలేదు, వీళ్ళంతా ఏదో జరుగుతుంది వెళ్ళిపోయారు, ఇంక ఇప్పుడు మనం అడిగితే బాగోదులే, టైం వచ్చినప్పుడు అల్లుడు గారే చెప్తారు అనేసి ఇంకా సింహాద్రి అంటూ ఉంటే పద్మమ్మ అంటూ ఉంటుంది, అదేందయ్యా ఆ అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న ఎవరో కనుక్కోవాలని నీకు లేదా? నాకు మటుకు చాలా కంగారుగా ఉంది, పదయ్యా మనం వెళ్ళి అల్లుడు గారిని అడిగేద్దాం అనేసి అంటూ ఉంటే ఇంకా శశికాంత్ అంటూ ఉంటాడు, ఏం బాగుంటుంది అలా అడిగితే, అల్లుడు గారే చెప్తారులే పద్దాలు, ఎందుకు మనం అంత కంగారు పడటం అని చెప్పేసి ఇంకా పద్దాలని శాంతపరచాలని చూస్తే పద్దాలు మటుకు పద్మమ్మ మటుకు ఎక్కడ శాంతి పడేదే లేదన్నమాట. లేదండి ఎలాగైనా సరే అడిగి తెలుసుకోవాల్సింది, అల్లుడు గారు చెప్తానన్నప్పుడు అడుగుదాము, చెప్తే చెప్తారు లేకపోతే లేదు, పదండి పదండి అని చెప్పేసి ఇంకా పద్మమ్మ సింహాద్రి ఇద్దరు కూడా ఆదిత్య రూమ్కి వెళ్తారనమాట. ఇంకా అప్పుడే ఆనంది అటు గబగబా గబగబా వెళ్తాము జ్యోతమ్మ చూస్తుంది. చూసి సూర్యబాబుతో చెప్తూ ఉంటుంది, ఏమండి ఎందుకో కానీ ఆనంది చాలా కంగారుగా వెళ్తుంది, నేను వెళ్ళి చూసేసి వస్తాను అనేసి జ్యోతమ్మ బయలుదేరబోతూ ఉంటే ఈలోపే ఇందుమతి అంటూ ఉంటుంది, అమ్మ జ్యోతి నీ కూతురు జీవన ఇక్కడ ఉంది, కంగారు పడుతుంది ఆనంది కదా, నీ కూతురు ఇక్కడ ఉందని మర్చిపోయి ఆనంది వెనకాల వెళ్తున్నావేంటి అనేసి అనగానే అప్పుడు జ్యోతమ్మ చెప్తుందనమాట, తను కూడా నా కూతురేను, మీరు ఎక్కువ తక్కువ మాట్లాడొద్దన్నట్టుగా ఒక్క చూపు చూసి జ్యోతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా అలా వన్ బై వన్ వన్ by one అందరూ కూడా ఇంటి లోపలికి వెళ్ళడం స్టార్ట్ చేసేస్తారు. అప్పుడు సీను అంటూ ఉంటాడు, చిలకమ్మ అదే అలేఖ్యతో చెప్తూ ఉంటాడనమాట, ఇదిగో చిలకమ్మ అందరూ కూడా ఆనంది దగ్గరికి వెళ్తున్నారు కదా, మనం కూడా వెళ్దాం దా లోపలికి అనేసి చెప్తూ ఉంటాడనమాట సీను అలేఖ్యతోటి. అప్పుడు అలేఖ్య అంటూ ఉంటుంది, నా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు, నేను ఇక్కడే ఉంటా, కావాలంటే మీరు వెళ్ళండి మీ ఫ్రెండ్స్ కావాలనుకుంటే అని చెప్పేసి అలేఖ్య సీనుకి జవాబు చెప్పగానే సీను అంటూ ఉంటాడు, మనం ఎలాంటి వాళ్ళం, మన బుద్ధులు ఎలాంటివి ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నామో వాళ్ళని చూడగానే తెలిసిపోతుంది నువ్వు కూడా ఎలాంటి దానివో అనేసి ఇంకా సీను ఆ డైలాగ్ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతే ఇంకా ఇందుమతి అంటూ ఉంటుందన్నమాట, చూసావా చూసావా అలేఖ్య, మీ ఆయన కూడా నేను లోకు చేసి మాట్లాడుతున్నాడు అనగానే ఏం చేస్తాం, టైం బాగోలేనప్పుడు తప్పదు కదా అని చెప్పేసి అలేఖ్య జవాబు చెప్తూ ఉంటుంది. అప్పుడే జీవన అంటూ ఉంటుంది, పెద్దమ్మ ఏంటి వీళ్ళందరూ కూడా కంగారు కంగారుగా ఉన్నారు, అత్తమ్మ మామయ్య అందరూ కూడా చాలా బాధతో ఉన్నారు, ఏదో ఫీల్ అవుతూ ఉన్నారు, ఏంటో కనుక్కోవాలి రండి గబగబా వాళ్ళు చూడకుండా వెళ్ళి అక్కడ అసలు ఏం జరుగుతుందో ఏంటో విందాం అని చెప్పేసి అలేఖ్య, జీవన, ఇందుమతి ముగ్గురు కూడా ఇంకా సునంద, ఆనంది, ఆదిత్య, శశికాంత్ వీళ్ళందరూ లోపలికి వెళ్ళారు కదా, వీళ్ళని చూడాలి అని చెప్పేసి తను వాళ్ళందరూ కూడా వెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా జీవన వెళ్తుంది కదా అని చెప్పేసి ఇందుమతి, అలేఖ్య కూడా జీవన వెనకాల వెళ్తారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి పాపము ఇంకా సునంద ఏడుస్తూ ఉంటుందన్నమాట. చూసావా ఆదిత్య, మీ నాన్న ఎంత మోసం చేస్తాడని అనుకోలేదు అనగానే, అమ్మ ఆనంది కూడా అంతే బాధపడుంటుంది కదా, నేను అలేఖ్యని ప్రేమించాను, ఆ పెళ్లి చేసుకోవాలన్న టైంలో ఇలా జరిగింది, తర్వాత నేను ఆనందిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఆనంది నన్ను ఇష్టపడుతున్నప్పుడే కదా అలేఖ్య ఇలా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది, మా సంగతంతా చెప్పినప్పుడు ఆనంది కూడా ఈ బాధ అనుభవించుంటుంది కదమ్మా అని చెప్పేసి ఆదిత్య అనగానే ఇంకా సునంద అంటూ ఉంటుంది, నిన్ను నీతోటి మీ నాన్నను పోల్చుకోమాకురా, మీ నాన్న మోసం చేశాడు, నువ్వు న్యాయం చేసి చేసి చేసుకున్నావు అని చెప్తూ ఉంటుంది.